నమస్కారం మిత్రులారా, మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజు మనం 2025 అక్టోబర్ 18న జరిగే బృహస్పతి గురు గ్రహం మార్పు గురించి మాట్లాడుకుందాం. ఈ గ్రహ సంచారం ఎంతో ముఖ్యమైనది, ఎందుకంటే అది కొన్ని రాశుల జీవితాలను సంపూర్ణంగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. అక్టోబర్ 18 రాత్రి ఉదయం 9:39 గంటలకు గురు గ్రహం మిథున రాశి నుండి కాంక్షలకు అనుగుణంగా కర్కాటక రాశికి ప్రవేశిస్తాడు. ఇది సుమారు 49 రోజుల పాటు ఉండగానే ఈ కాలంలో కొన్ని రాశుల వారికి గొప్ప అదృష్టం, ఆర్థిక లాభాలు, కొత్త అవకాశాలు కలుగుతాయి. ## రాశుల కోసం ముఖ్య ఫలితాలు. యాస్టరిస్క్ యాస్టరిస్క్ కర్కాటక రాశి, యాస్టరిస్క్ యాస్టరిస్క్ కుటుంబం, ఆర్థిక స్థితి మెరుగుదల, ప్రేమ సంబంధాలు, ఆధ్యాత్మిక దృష్టిలో మంచి పురోగతి. యాస్టరిస్క్ యాస్టరిస్క్ మేషరాశి, యాస్టరిస్క్ యాస్టరిస్క్ వృత్తిలో పురోగతి, పెట్టుబడుల ఫలితాలు, కలల సాధన. యాస్టరిస్క్ యాస్టరిస్క్ ధనుస్సు రాశి, యాస్టరిస్క్ యాస్టరిస్క్ సొత్తు, ప్రయాణాలు, కొత్త ప్రాజెక్ట్స్, వృత్తి శ్రేయస్సు. యాస్టరిస్క్ యాస్టరిస్క్ మీను రాశి, యాస్టరిస్క్ యాస్టరిస్క్ మనసు ప్రశాంతత, వ్యక్తిగత అభివృద్ధి, మరింత విజయం. ఈ గ్రహ మార్పుతో మీ జీవితం మారవచ్చు. అందువల్ల ఈ సమయంలో శుభకార్యాలు చేయడం, దైవ ప్రార్థనలు మంచివి. ## పండుగలు మరియు శుభదినాలు. అక్టోబర్ 18ను ధంతెరసు పండుగగా జరుపుకుంటాం. అక్టోబర్ 20 దీపావళి పండుగను జరుపుకుంటాం. ఇది ఆర్థిక శుభాన్ని అందిస్తుంది. అక్టోబర్ 18 గురు మార్పు పెద్ద దిశలో మీ జీవితాన్ని మార్చడానికి అనుగుణంగా ఉంటుంది. మీరు ఈ విషయాలు గమనించి మంచి నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. మీ రాశి ప్రకారమే ఫలితాలు మారి మీరు ఆకర్షణీయ ఆర్థిక సేవలు, ప్రేమ లేదా కుటుంబ విజయాలు పొందగలుగుతారు. యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. యాస్టరిస్క్ యాస్టరిస్క్ ధన్యవాదాలు.